హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీరు ఈ వీడియోలో చూడబోయే చాలా ప్లేసెస్ మీలో చాలా మంది ఇంతవరకు చూడలేదని అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఇప్పటికే ఈ ప్లేస్ని విజిట్ చేసి ఉంటే ఎస్ అని, అసలు ఇంతవరకు విజిట్ చేయకపోతే నో అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు ప్రజెంట్ చేయడానికి చాలా అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ప్లేస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇంకా ఎక్కువసేపు స్పెండ్ చేద్దామా అనిపించేలా ఉంది. మరియు ఇది ఒక గుడి కావున భక్తజన సంద్రోహంతో చాలా రష్గా ఉండే ప్రాంతం. అండ్ ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో ఒక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామా అనేలా కాకుండా హ్యాపీగా కుటుంబం అందరూ కలిసి ఒక వెహికల్లో, లేదా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అయితే ఒక పెద్ద వెహికల్లో ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని ఇక్కడ ఏదో ఒక ఫెస్టివల్ లాగా ఒక సందడిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తారు. కావున ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరియు మీరు మన ఛానల్కి కొత్త అయితే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ని ఎనేబుల్ చేసుకోండి. ఇక ఈ ప్రదేశానికి వస్తే ఈ ప్లేస్ ని Edupayala లేదా Edupayala వనదుర్గ గుడి అని పిలుస్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో ఉంది. ఇంకా ఖచ్చితంగా మాట్లాడుకుంటే మెదక్ నుండి సుమారుగా ఒక 20 కిలోమీటర్ల దూరంలో కలదు. మేము విజిట్ చేసినప్పుడు వర్షాలు ఎక్కువగా ఉండి నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల భక్తులను ఈ ప్లేస్ వరకు మాత్రమే దర్శనానికి అలో చేశారు. ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు నీటి ప్రవాహం అంతగా లేకుండా, వర్షాలు అంతగా లేకపోతే దుర్గాదేవి యొక్క గుడి లోపలికి దేవి యొక్క దర్శనానికి అనుమతిస్తారు. అండ్ మీరు చూస్తున్నదే ప్రధాన ఆలయం. ఈ ఆలయం 12వ శతాబ్దంలో నిర్మితమైనది. 7 వేర్వేరు ప్రవాహాలు లేదా పాయల సంగమం ఈ చోట జరగడం వల్ల ఈ ప్రదేశాన్ని Edupayala అని పిలుస్తారు. ఈ Edupayala మంజీరా నదిలో కలుస్తాయి. ప్రతి ఏటా ఈ ఆలయ దర్శనానికి 30 నుంచి 40 లక్షల మంది భక్తులు వస్తారని ఒక అంచనా. అట్లాగే ప్రతి సంవత్సరం మోస్ట్లీ ఫిబ్రవరి మంత్ లో శివరాత్రి టైంలో 3 రోజులు జాతరగా ఘనంగా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు.
ఇంతకుముందు చెప్పినట్లుగానే భక్తులు తమ కుటుంబాలతో వచ్చి అక్కడ రూమ్స్ అవైలబుల్ గా ఉంటే రూమ్స్ తీసుకుంటారు. రూమ్స్ లేకపోతే బయట గుడారాలు వేసుకొని తమ మొక్కులు చెల్లించుకొని హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు. మేము ముందు రోజు నైటే Edupayala కి చేరుకున్నాం. కానీ మాకు అక్కడ రూమ్స్ అవైలబుల్ లేకపోవడం వల్ల మళ్ళీ మెదక్కి వచ్చి మెదక్లో నైట్ స్టే చేసి నెక్స్ట్ డే Edupayala కి వెళ్ళాం. దర్శనం అయిన తర్వాత అక్కడే 1 కిలో మటన్ తీసుకొని ఆ పక్కనే అక్కడ చాలా మంది వంటలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేత మటన్ కూరని వండించుకొని అట్లాగే రోటీలు తీసుకొని హ్యాపీగా ఫుడ్ ని ఎంజాయ్ చేస్తూ ప్లేస్ ని ఎంజాయ్ చేస్తూ టైం స్పెండ్ చేసి రిటర్న్ అయ్యాం. మీరు చూస్తున్న ఈ వెహికల్స్ అన్ని మధ్యాహ్నం 3:30 4 అప్పుడు మేం రిటర్న్ అవుతున్నప్పుడు మాకు ఎదురుపడ్డ వాహనాలు. So even Sunday evening 3 to 4 టైంలో కూడా చాలా మంది భక్తులు దర్శనానికై వస్తున్నారు.
తను కావ్యాలే రాసినాడురా, శిలలే తెప్పించినాడురా, ఘన శిల్పాలే మలచినాడురా, రాజసింహుడొక్కడే రా.